వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి తాండూరులోని వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రధాన రహదారులు వాగులు చెరువులను తలపిస్తున్నాయి. ముఖ్యంగా కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పంట పొలాల్లోకి భారీగా వరద నీరు చేరడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు చేరడంతో ఇండ్లలోకి చేరుకున్నాయి. వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి తాండూరులోని వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రధాన రహదారులు వాగులను చెరువులను తలపిస్తున్నాయి. ముఖ్యంగా కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పంట పొలాల్లోకి భారీగా వరద నీరు చేరడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు చేరడంతో ఇండ్లలోకి చేరుకున్నాయి. ఇక వికారాబాద్ జిల్లాలో అయితే కుండపోత వర్షం కురుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అక్కడ మెయిన్ గా ఎవరైతే ఇల్లు ఉన్నాయో లోతట్టు ప్రాంతాల ఇల్లు వాళ్ళలోకి అంటే వాళ్ళ ఇళ్లలోకి నీరు వస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? లోటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలని సుదూర ప్రాంతాలకు తరలిస్తున్నారా? అప్డేట్స్ ఏంటి రాజు?
వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి తాండూరులోని వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రధాన రహదారులు వాగులను చెరువులను తలపిస్తున్నాయి. ముఖ్యంగా కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పంట పొలాల్లోకి భారీగా వరద నీరు చేరడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు ఇళ్లలోకి చేరుకున్నాయి. రైట్, ఇక వికారాబాద్ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
నిన్నటి నుంచి ఎడతెరపు లేకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తా ఉన్నాయి. ప్రధానంగా వికారాబాద్, తాండూర్, పరిగి ప్రాంతాల్లో కూడా భారీగా వర్షం నిన్న అర్ధరాత్రి నుంచి నిన్న రాత్రి నుంచి ఇవాళ వరకు కూడా ఎడతెరపు లేకుండా వర్షం కురుస్తా ఉంది. అయితే ఆ వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పలు వాగులు కూడా పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపైకి వరద నీరు చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా పెద్ద వాగు, కాగ్న వాగులు కూడా ఉధృతంగా ప్రవహిస్తా ఉన్నాయి. ఈ యొక్క నది ప్రవాహానికి ఆ అటు వికారాబాద్ నుంచి పరిగికి వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి కూడా పూర్తి స్థాయిలో జలమయమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. రోడ్డు పూర్తి స్థాయిలో నీట మునిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో ఆ ఉన్నటువంటి ఈ యొక్క కాగ్నా నది ఉగ్ర రూపం దాల్చడంతో కూడా ఈ యొక్క రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఎక్కడికక్కడ అటు పరిగి నుంచి వికారాబాద్ కి వెళ్లాల్సినటువంటి ప్రయాణికులు, మరోవైపు వాహనదారులు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్నటి నుంచి ఇదే సిచ్యువేషన్ కొనసాగుతా ఉంది. అయితే కొంత ఆ ఇవాళ మోస్తారు నుంచి తేలికపాటి వర్షం కురిసేటటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి ఆ ఎగువ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి ఆ భారీ వరద కొంత ఫ్లో తగ్గేటటువంటి ఛాన్స్ కూడా ఉంది కాబట్టి కొంత ఆ యొక్క రాకపోకల అంతరాయం కొంత తగ్గేటటువంటి అవకాశం ఉందని అంచనాలు వేస్తా ఉన్నారు. మరోవైపు ఆ పూర్తి స్థాయిలో కూడా ఎగువన కురిసినటువంటి భారీ వర్షం కారణంగా కూడా వికారాబాద్, పరిగి, తాండూరు ఏరియాల్లో చెరువులన్నీ ఆ జలమయమయ్యాయి. పూర్తి స్థాయిలో కూడా జలకళ సంతరించుకుంది. మరోవైపు పూర్తి స్థాయిలో కూడా పంట మునిగింది. పత్తి రైతులతో పాటుగానే అటు వరి వేసినటువంటి రైతుల పంటలు నీట మునిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున పంట నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి అయితే ఉంది. పలు కాలనీల్లోకి కూడా ఇళ్ళ ఇళ్లలోకి కూడా నీరు చేరినటువంటి పరిస్థితి అయితే పరిగిలో కనిపిస్తా ఉంది.
right, thank you Raju.